దగ్గర బాలపూర్ ప్రాంతంలో ఇట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు. మహేశ్వర కాన్స్టిట్యున్సీలో ఒక ఐదారు మంది మెంటల్లీ డిస్టర్బ్ అయి తిరుగుతున్నారు.
తిరుగుతున్నారా?
ఇప్పుడు జూ ఇప్పుడు జూన్ సెకండ్ ఉంది కదా థర్డ్కి.
తాడు పెడుతున్నాం అంతే.
సో మీ ఆధ్వర్యంలో పునర్జన్మ ప్రోగ్రాం, ఇలాంటి వాళ్ళు మన మహేశ్వర కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా అనాథలుగా ఉండకూడదని మీ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ చేరదీయాలని అనుకుంటున్నాము. మీరు ఆ రోజు తయారు వీళ్ళందరూ రోడ్డు మీద తిరుగుతారమ్మా.
ఏడికెళ్ళి వస్తారు?
మన మన బాలపూర్ సూపర్ సూపర్ థియేటర్ పక్కన బస్ స్టాండ్ ఉంది, అందులో ఇద్దరు అనుకుంటున్నారు, వాళ్ళని చేరదీస్తా.
ఉన్నారు ఇప్పుడు నా నలుగురు ఐదు తిరుగుతున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర నూట ముప్పై మంది ఉన్నారు.
చేరదీసి ఆ రోజు.
మీరు రెండు వేల ఒకటిలో రెండు వేల రెండులో వచ్చినప్పుడు సార్ బియ్యం ఇప్పించిండు, మనకి పదిహేను క్వింటాల బియ్యం ఇప్పించినారు. మన కేసీఆర్ సార్ విజయబాబు గారు వాళ్ళు ఏదో అమ్మ బండి ఎక్కువ ఇప్పించారు బహుశా. ఇలాంటి వాళ్ళు తిరుగుతుంటే అందరిని తీసుకొచ్చి నూట ముప్పై మంది మేము ప్రస్తుతం. ఇంకొక ఐదారు మంది తిరుగుతున్నారు. మీ సమక్షంలో తీసుకొచ్చి మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వీళ్ళకి పునర్జన్మ. మీరు ఒక్క గంట టైం ఇస్తే.